తండ్రి గురునందన, మనమందరము కార్యార్థే వచ్చిన వాసుదేవుని ఆవలకు పంపు యోజ యోచింపవలేను కదా. మీకు ఈ అకారణ పరస్పర కలహములేలా? రాధేయ, నీవిక సమాధేయ వాక్యములకై ప్రయత్నింపుము. పెద్దవాడనైనా మీరెల్లరూ నా విన్నపము చెల్లింపుడు. మా సుయోధనుడెక్కడా? నాయనా దగ్గరకు రమ్ము.
ఇతడేమో కొరగాని పలుకులు ఉపదేశించును, కానీ విందము. తండ్రి ప్రణామములు.
కుమార, ఇంద్రియ దుర్మదంబు ఇంద్రియ దుర్మదంబు మొదలే తెగదుంచి మనంబు వంచి నిష్టము త్రిగుణంబు వానడు విచారము చేయు మునీంద్రులే. ఏ సయాసాంద్రుని రూపు చూచుటకు చాలగకుందుదురు. అట్టివాడు వచ్చను అట్టివాడు వచ్చను ద్రుహిణేంద్ర వందితుడు చేరువకు పరికరుని దూతయై. ఆ కావున అయ్యనకు మాటలు నిరాకరింపక ప్రత్యుత్తరం తెలుపు నాయన.
నేడు క్రొత్తనే ఉన్నది, వెనుక సంజయుడు చెప్పిన మాటలే ఈతడు చెప్పును. అందులకు అంగీకరింపని నిరుతిని వారెవ్వరు.
తండ్రి, అట్లు కాదు. భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ ప్రభుతులకు మన మహారథికులందరూ సంధి కొడంబడుట ఎందే కృతనిశ్చయులై ఉన్నారు. వారైనను ఐదూళిచిన చాలు మాగనిరట అన్యాయంబుగా ఏలదాయాద ద్వేషము మేటి సంగరము చేయంగాలుదే. నీకు కర్ణాదులు కల్గ భయం ఇంకేలాయను ధైర్యం ఉండి కాబోలు. నేడేది తెలుపుము కబడి తొడరు వారెవ్వారలు నా ముందరను.
తండ్రి,
నాయన,
మీరు చెప్పవలసిన వారు కావున చెప్పి తిరి. ఐదు ఇచ్చిన చాలు
అంతే తండ్రి.
లేదేని అని చేత నిజము లేడనుచును దాయాదులు నే నీదలచుట వారి తోడుటేయటు కాదే. తండ్రి, ఇది ఏ కృష్ణ యుధిష్ఠిర రాజకీయ తంత్రము. భూసులకు సహస్రాగ్రహారము దానముగా ఉంచిన కౌరవేశ్వరుడు నేడు దాయాదులకు ఐదులని నిరాకరించునా? ఆ ఐదు గ్రామముల నాటకము తమకు తెలియను కదా. కుశస్థలి, మాకంది, వారణావతము, హస్తినాపురము, ఇంద్రప్రస్థము, ఇవి కదా పాండవులు ఆశించిన గ్రామములు. ఇక వాటి చరిత్రములు మీకు విదితమే కదా. కుశస్థలి యాదవులను ఓడించి కర్ణుడు స్వాధీనము గావించుకున్నది. మాకంది మేము ద్రౌపదిని జయించి ద్రోణాచార్యులను గురుదక్షిణగా సమర్పించినది అహిశ్చత్ర మండలముకు రాజధాని. ఇక వారణావతమనను ఒకప్పుడు పాంచాలను దునుమాడి విజయస్మారకముగా భీష్ముడి కైవసము గావించుకున్నది. హస్తినాపురము కౌరవ సామ్రాజ్యమునకే కాదు, భారత సామ్రాజ్యమునకే గుండె వంటిది కదా. ఇక ఇంద్రప్రస్థము పాండవులదే కావచ్చు, అది మేము జూతమున ఎత్తుకున్నదే. కావున ఇప్పుడు తామే సెలవిండు. కృష్ణ యుధిష్ఠిరుల ప్రార్థనమున పాండవులు కోరినవి గ్రామముల లేక సంగ్రామముల? ఏమును వారు పంచుకొని ఏలుటగల్గదు పల్కగూడుడయ్యాదియు వాడి సూది మనమోపిన గెలుచుకయంత మాత్రము. భూమిని పంచి పాండు నృపపుత్రులకెత్తునా. ఎవ్వరైన సంగ్రామమునందయౌపుకొని రాజ్యము చేయుట నిశ్చయచిత. సమరము చేయవే బలము చాలినా. తండ్రి, వారు బలవంతులై మమ్మున్ జనకుదురని కలలోనైన తలంపకుడు. నలుగురు చూచుచూండ పెండ్లము కలవారిచే కాటకటోమన చూచుచు ఊరకుందురా. ఘనతయు గొంతు మానవమానము అవ్వ సిగ్గులు లేని వారి నెయ్యము తగునయ్యా. భూమి బదులావరు నవ్వరటయ్య చేసిన సమరము చేయరే బలము చాలినా. ఏమి మీ సందేహము? నేను ఏది తెలుపుము కవ్వడిందొడరు వారవరణ మొదలనయ్యా. సహస్ర బాహుబల సంపన్నుడైన కార్తవీర్య అర్జునుడే తుదముట్టించిన మహాపరాక్రమవంతుడైన పరశురాముని ప్రతిఘటించి పితృదేవిని మెప్పించి స్వచ్ఛంద మరణ వరప్రసాదికు మా తాత భీష్మాచార్యుడు కదర్రంగమున విజృంభించులతో కాదు, పాండవులా కానే కారు. ప్రతిఘటించి నిల్చుటకు ఆ నిడలక్షునకైనా సుసాధ్యమా? అదీనుగాక జగమ్మున దానశీలుడని పేరుగాంచి మిత్రత్వమునకు మారు పేరుగాంచిన గీతాస్త్రధురంధరుడైన రాధేయుడును నేను తమ్ముడును సంగ్రామంబులా నిల్వా నాగాధీశుడను తెలుసుకాక ఎదుర సఖ్యమే వృథా భ్రాంతిగాని ధర్మమువని కానకే కుదురే పన్నెండేళ్ళు తేజో బల ప్రాధాన్యంబుగలట్టి రాజగుడుకు పౌరవ్య వంశాగ్రణి తమ్ముని తనయులకు పాలిమ్మనదు ఎవరయ్యా నీకు తమ్ములు? యమ, అనిల, ఇంద్ర, అశ్వినిలో తమ్ములు, పాండు నృపాలుడో తమ్ముడు వివరూపమయ్య తండ్రి నీకు.
నాయన, నీకు అప్రస్తుత ప్రశంస ఎలా? ఈగ కదిపిన డొంకంతయు కదులును. ధర్మశాస్త్ర ప్రకారముగా వారులకు పాలు లేదంటే వేని ఆ వచనములు తెలిపి సభాసదులను ఒప్పింపు తండ్రి.
అలాగునై తండ్రి. ఆర్యులారా, ముని బృందారకులారా, మిత్రులారా, సామంతులారా, అతిరథ సమరథ అర్ధరథ శ్రేష్ఠులారా, హస్తిపుర సామ్రాజ్య పౌరులారా, నేడొక ధర్మ సంశయం వచ్చింది. మీరును ధర్మమునే నిర్ణయింపుడు. మా తండ్రి గారు పుట్టంతువుచే పాండురాజు ఈ ధరామండలమంతయు ఏలి ఉండవచ్చును. ఆర్య కుటుంబ సాంప్రదాయమును అనుసరించి తమ్ముడు అన్నకు సేవకుడేవు గాని రాజ్యమునందు భాగస్వామి కానేరడు. నేడు నా తండ్రి తన తమ్ముని తనయులకై ఈ రాజ్యలక్ష్మిని రెండు భాగములకు వనర్చిన తిరిగి ఇదే రాజ్యలక్ష్మిని నా తమ్ములకై నూరు భాగములుగా వనర్పవచ్చును. ఏకఛత్రాధిపత్యమున సుఖముకునున్న రాజ్యమును తునాతునేంచుకు ప్రజాక్షేమత్వమును రాజనీతజ్ఞులను వడంబడరు. ద్వితీయచ్యూత నిర్ణయమును బట్టి పన్నెండేళ్లు అరణ్యవాసము, ఒక్క ఏడాది అజ్ఞాతవాసము నెరపిన పిమ్మట ధర్మరాజునికి అతని అర్ధరాజ్యం అతనికి ఇయ్యవలయనని నేను మాత్రము తలొప్పకపోలేదు. కానీ తన యందుంచిన బాధ్యతను విస్మరించి రాజ్యమునే జూదమున ఫలంబుగ వడ్డెనమక ఉన్మాదిక తిరిగి రాజ్యమప్పజెప్పుటయా? పోని ఈ రాయబారి చెప్పినట్లు పాండవులకు ఐదు గ్రామముల సంగిన రాజ్యమునందే ఉంచుకునేదా? విధివశముననేమి మా ప్రారంభమునేమి? పాండవులను మేమును వైరము కలిగి ఉండుట మీకెల్లరకు విదితమే కదా. ఇట్లంత శత్రువుల రాజ్యమునందుంచుకునుట రాజనీతి కాదు. మయసభలో పొందిన పరాభవాగ్నియు ద్రౌపది వస్త్రాపహరణ కథమున ప్రజ్వలన భీమ గోపాలనము నీ రోయబోరి సోనునయ్య వాక్యముల చే చల్లారబడునా? పాండవులకు సూది మనమోపినంత భూమి కూడా ఇయ్యకుండుటకు మేము నిశ్చయించినాము. తండ్రి, మీరు చెప్పిన చెప్పున ధర్మమే జయించి నేను నాకే జయమప్పుగాక. నాకా ధర్మశాస్త్ర ప్రశంసయాల రణంబున జయం ఉండే పరాజయం ఉండే, కాని నా నిశ్చయమును పగర గెలిచి నేను ఈ జగతి మేలుకొనేదా? పగ రగిలిచి తిని ఏమి ఈ జగతి మేలుకొనదా? అనుజన్ములను కొడుకులను కొలువా. శత్రువులు గెలిచిరే నిన్ను సపరివారమనుభవించద నాగలోకానుభవము. ఆ
కుమారా, నీవు యుద్ధమందే కృత నిశ్చయుడవైంటివి. తోక తొక్కిన మహానాగములు కరణి మనపై కొరకదలంచుచున్న పాండవుల బలపరాక్రమములు తలచుకున్న కలది నా కడుపులో చేయి పెట్టి కలచుచున్నది. వాయునందనుడు జరాసంధ హిడింబ కీచకులను చంపెనని విన్న నాటి నుండి నా కడుపు భగ్గు భగ్గున మండుచునే ఉన్నది. మీ సహాధ్యాయుల ఐదుగురిలో ఒక్కరి చేత తక్కిన నలుగురు చావగలరని మీ గురుండు శపించనని కూడా విని ఉంటిని. అందు భీమసేనుని చేతంబడుటకు నీ ఒక్కడివే మిగిలి ఉంటివి. కావున సంధి సమకూర్చుకొని నీ ప్రాణము నిలుపుకొని మమ్మీ దుఃఖపారావారము నుండి దాటింపుము తండ్రి, దాటింపుము. భరత కులంబు మేలు నిలువందగురాయని తల్లి వేడ వ్యాస ఋషి మఖామనీషి మన సంతతి నిల్పెగదయ్యా. తాత సంసదనములో సియు ఫలవసంబున పెంచగదయ్యా. దాని నేల అరమరమై కుటుంబ కలహంబున త్రుంచెదవయ్య పుత్రగా.
భరత కులమునకేల లోపము. తండ్రి కుడిచి కూర్చుండక ఏల ఇట్లా మంగళవాక్యములాడెదరు రెండు తెగలవారు అని చర్చు దేని గలదే సంధి చేసిన తప్పు నా చావు గురుని శాపవచనము నిజముగా నిజముగా జరుగునేని సంధి చేసిన తప్పునా. మీరెంతసేపు చెప్పినను పిచ్చి సంజయన మాటలు విన్నది మొదలు వారికి దేవతలు కూడా రణమున సహాయుల విధుడు చెప్పుతున్నారు. అది కేవలము పొరపాటు. కామక్రోధాదులకు వసులై గీర్వాణులు ఎప్పుడు వర్తింపరు. అట్లు వర్తించిన వారికి దేవత్వమే నిలువదు. వారును మనుజులు, మేమును మనుజులు, సర్వ విధముల మా బల పరాక్రమంబులెక్కుడు. ఇక పాండవులు పాండవుల బల పరాక్రమములు జోగితనాల ఒక్కరుడు సుపుడుగా నగరుడు పేడి భోగపు విద్య నేర్చుచు నపుంసకతా భరమూని ఒక్కడు ఉద్యోగము వాగిశాలగొని ఒక్కడు వేరొకడు బాగరియుడేగ బానిసలొక్కనను జగించుట. ఆహా పాండవులనాదరిన ద్రుపదాత్మజాతుతో వనరుహనేత్రుతో నృపతి వర్గముతో అచిరావో స్వచ్ఛముగని పడదేతు యజ్ఞములు కాంచనము మణుల గ్రహారము కనులకు ఎత్తు విప్రులకు పాండవగాండ్రులు నన్ను మెచ్చగా ఈ నా సంకల్పము అచంచలము సుస్థిరము.
ఈ సోదరుని మైత్రియే నా కులమునకింతటి చేట్పాటు తెచ్చినది. ఓ ఈ కులుకుల కాంతాధవామిదేయ రాధేయ, ఇంకేమి చేయించదురా? కలసి నీర క్షీరముల భాది ధనరారదగు బిడ్డలకు పగలరాపిదేవు. ధర్మరాజును మాయదారివై రావించి వంచించి జూదమాడించితీవు. ద్రుపద మహారాజు దుఃఖితను రచ్చకీడ్పించి పుట్టంబులు వించితీవు. కూడుగుడ్డకు దూరుగుల చేసి పాండవ వీరులను అడవి కంపించితీవు. సంధి పొసగింపవచ్చిన శౌరితోడా, సంధి పొసగింపవచ్చిన శౌరితోడా అడ్డదిడ్డములాడించి అంపుచుంటివి. ఇచ్చవచ్చిన రీతి చేయుకుము ఔరా, భరత వంశంబు బ్రతుకు నీ పాలబడి.
కురుకులేశ్వర, నీ కుమారుడితో మైత్రి గావించిన రాధేయులకు తగిన నిరూపించితిని. గలవో గలవో నీ కన్న కొడుకులతో సమముగా పెంచితివి. మా కుటుంబము పేరు మీరా. నీదు మాటలు ఎదురాడరాదు గాని నీ వెరంగని పని చేసెదెవరో చెప్పుమా.
కుమారా వికర్ణ, ముదిమి చేమై తెప్పిన మహారాజు వాక్యమునకు అభిమానపడదు వేళ కూర్చుండుము, కార్యమునే చక్కదిద్దుదును. తండ్రి, నా బహిప్రాణముకు కర్ణుననుడు ఒకటియు నన్ననుడు ఒకటియునా?
నాయన,
ఇంకొకసారి ఇట్టి కర్ణ సూరాయమానముకు దుర్భాషలు ఆడితిరేమి అంబికా వంశ సాధకీవ గుణగాడు కట్టగడ మాట నా గడుపునాడు అవని ఎంతయు కైవసంబగు పాండురాజు సుతులకు నీ మనోరథము నేడు.
ఇన్ని నాళ్ళు మైత్రిగా నుంచి ఈ కర్ణుని మనోనిశ్చయం గుర్తించలేకపోయింది. ఈ మహారాజు మాట విని నా మనస్సు విరిగినని ఇట్లా స్త్రీలు చుట్టివి. ఆ నవసప్తకం ఒకటి ధరకుల్గిన మిన్నువల్గిన స్వర్ణగిరీంద్రము పగులుగాలిన లోకము తెల్లవారిన పూర్ణదయా సహాయుడై పోలికి వచ్చి పురారి ఎల్గిన కన్నుని మేన ప్రాణములు కలిగిన పోతుల చావు తప్పుడే.
ఫల మిత్రమా, ఫల ఫల.